WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ sudheer sharma గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురువుగారు,
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
ఎలా ఉన్నారు?
బాగున్నా నాన్న, మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను గురుగారు. ముఖ్యంగా మనకి శివుడు అంటే చాలా చాలా ఇష్టం కాబట్టి చాలా ఎగ్జైట్మెంట్తో అడుగుతున్నాను ఈ క్వశ్చన్. మామూలుగానే మార్గశిర మాసం అంటే చాలా పవిత్రమైన మాసం, అందులోకి రేపు సోమవారం ఆరుద్ర నక్షత్రంతో కలుపుకొని వస్తుంది.
అవునన్న.
సో ఆ రోజు ఏం చేసుకుంటే మంచిది, శివుడి అనుగ్రహం అందరికీ కలగాలంటే?
ముఖ్యంగా నాన్న, మార్గశిర పౌర్ణమికి మనం అంతకుముందు చెప్పుకున్నట్టుగా మృగశిర నక్షత్రం వస్తుంది. ఆ మరుసటి రోజు ఆరుద్ర నక్షత్రం వస్తుంది. మనం వైకుంఠ ఏకాదశి అని చెప్పి ముక్కోటి ఏకాదశి చేస్తూ ఉంటాం, పుష్యశుద్ధ ఏకాదశి చేస్తూ ఉంటాం.
అవును గురుగారు.
అది విష్ణుమూర్తికి అన్ని వైష్ణవ దేవాలయాలు కిటకిటలాడిపోతూ ఉండే, భక్తుల రద్దీ పెరిగిపోతూ ఉంటుంది. వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో కూడాను, తిరుపతిలో కూడాను వారం రోజులు దాదాపు వైకుంఠ ద్వార దర్శనం పెడుతూ ఉంటారు. అంటే వైకుంఠంలో ఆ రోజున ఉత్తరం వైపు ద్వారాలు తెరుచుకుంటాయి కాబట్టి పుష్యశుద్ధ ఏకాదశి చేస్తూ ఉంటాం. అలాగే శివుడు కూడా ముక్కోటి ఉంది, అది చాలామందికి తెలియదు. దాన్ని శివముక్కోటి అంటారు. ఆ శివముక్కోటి ఎప్పుడు అంటే మార్గశిర మాసంలో ఎప్పుడైతే ఆరుద్ర నక్షత్రం వస్తుందో ఆ రోజున శివముక్కోటి అంటాం.
ఓహో.
ఇప్పుడు వైకుంఠ ఏకాదశి రోజున ఒక్కరోజు ఉపవాసం చేసి విష్ణుమూర్తికి పూజ చేస్తే ముక్కోటి ఏకాదశి అంటే ఏంటి? ముక్కోటి 3 కోట్ల ఏకాదశులు ఉపవాసం చేసినంత ఫలితం కలుగుతుందని మనకి నానుడి.
3 కోట్లు అంటారు.
అలాగే శివముక్కోటి రోజున ఎవరైతే శివుడికి పూజ చేస్తారో, ఎవరైతే శివారాధన చేస్తారో ఆ రోజున కూడా 3 కోట్ల సార్లు ఆరుద్ర నక్షత్రం రోజున శివుడికి అభిషేకం చేసినటువంటి ఫలితం కలుగుతుంది అంటారు.
3 కోట్ల.
3 కోట్ల సార్లు మన జీవిత కాలంలో సరిపడనంత అతి పవిత్రమైన అంత పుణ్యాన్ని మూట కట్టుకోవడం అంతే కదా.
అమ్మ బాబోయ్, చెయ్యి జన్మ జన్మలు పుణ్యం.
అంటే ఒక జన్మలో కోటి సార్లు అభిషేకం చేయడానికి మనకు సమయం కుదరదు.
అవును గురుగారు.
అలాంటిది 3 కోట్ల సార్లు అభిషేకం చేసిన ఫలితం కలగాలంటే ఎంత అదృష్టం ఉండాలి.
అవును.
ఇది శివముక్కోటి అనేటువంటిది చాలా అరుదుగా కొంతమందికి మాత్రమే తెలిసినటువంటి రోజు. కాకపోతే ఆంధ్రప్రదేశ్లో, తమిళనాడులో తప్పనిసరిగా శివముక్కోటి చేస్తారు. దీన్నే ఇంకొక పేరుతో ఆరుద్రోత్సవం అని చెప్పి పిలుస్తారు. ఆరుద్ర నక్షత్రం కలిసి వచ్చినటువంటి రోజున మార్గశిర మాసంలో ఆరుద్రోత్సవం అని చెప్పి చేస్తూ ఉంటారు. ఎందుకంటే నేను చేసిందే హరిహర క్షేత్రం గుంటూరులో. శివముక్కోటి తెలుసు, వైకుంఠ ఏకాదశి తెలుసు, రెండూ చూసేవాడిని నేను.
వైకుంఠ ఏకాదశి.
అట్లానే శివముక్కోటి రోజున కూడా శివాలయాల్లో మీరు పరీక్షించగలిగితే తెల్లవారుజామున ఉత్తర ద్వార దర్శనం తప్పనిసరిగా ఉంటుంది. ఉత్తర ద్వార దర్శనం ఒక విష్ణుమూర్తికే కాదు, కైలాసంలో పరమేశ్వరుడు కూడా ప్రాధాన్యత ఉంది. ఈ ఆరుద్రోత్సవం అనేటువంటి రోజు ఏదైతే ఉంటుందో ప్రొద్దున్నే 4 గంటలకు ఉత్తర ద్వార దర్శనం ఇస్తారు.
గంగా పార్వతీ సమేత ఈశ్వరుణ్ణి, దాంతోపాటుగా ఆయన ముందు చండీశ్వరుడు అని, అంటే శైవ సంప్రదాయ పురోహితుడు, శైవ సంప్రదాయ గురువు అని అర్థం. మనకి విష్ణుమూర్తి సంప్రదాయంలోకి వచ్చేసరికి విశ్వక్సేనుడు అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఆయనే సుదర్శనుడు అని పిలుస్తుంటారు, విశ్వక్సేనుడు అని పిలుస్తుంటారు. అలాగే శైవ సంప్రదాయంలో చండీశ్వరుడు. ఈ నాలుగు విగ్రహాలు కూడా చక్కగా అలంకరించి ఉత్తర ద్వార దర్శనం చేస్తారు. తప్పనిసరిగా మీరు ఇది చూడాలి అంటే చిదంబరం వెళ్ళాలి. తమిళనాడులో ఉండే చిదంబరం వెళ్ళాలి ఆరుద్రోత్సవం రోజున. ఒక అదృష్టం ఏమిటి అంటే, పోయిన సంవత్సరమే నేను మొన్న కూడా చెప్పినట్టున్న అరుణాచలం వద్దు అన్నా కూడా మా వాళ్ళు తీసుకెళ్ళారు అని. అసలు అంటే అరుణాచలం వెళ్దామన్నా ఫస్ట్ డిసెంబర్ 26వ తారీఖు మార్గశిర శుద్ధ పౌర్ణమి అయింది, దత్త జయంతి. ఆ రోజున అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేద్దాము, తిరుపతి అరుణాచలం వెళ్దామని చెప్పాను నేను. ఎప్పుడు చూసినా అరుణాచలం అరుణాచలం అంటావు, అట్లా వద్దు, ఈసారి మనం కర్ణాటక వెళ్దాం అన్నారు. సరే పదండి అని చెప్పి వెళ్ళాం. ముందు బేలూరు అని చెన్నకేశ్వర స్వామి వారి టెంపుల్ ఉంటుంది, ఆ టెంపుల్ చూసుకున్నాం. తర్వాత కొక్కి, హోర్నాడు, తర్వాత ధర్మస్థలి, ఇవన్నీ చూసుకుంటూ శృంగేరి చూసుకున్న తర్వాత ఉడిపి. లాస్ట్ ఇయర్ ఏంటంటే దాదాపు 23rd నుంచి 31st వరకు హాలిడేస్ వచ్చినాయి కంటిన్యూస్గా లాస్ట్ ఇయర్ ఇయర్ ఎండింగ్లో. వాళ్ళు గవర్నమెంట్ జాబ్ చేస్తుంటారు, నాతో ఉండే మా ఫ్రెండ్స్ కూడా, వాళ్ళకి హాలిడేస్ వచ్చినాయి కదా, ఎప్పుడు ఇవేనా తిరుపతి ఇవన్నీ ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళి వస్తుంటే మా ఫ్యామిలీతో కూడా వెళ్తాం, ఇవి వెళ్దాం పదా అని చెప్పి తీసుకుని వెళ్ళారు. మొత్తం చూసాము. ధర్మస్థలి, శృంగేరి అయిపోయింది. శృంగేరి నుంచి ఉడిపికి రావాలి. ఉడిపిలో 4 రోజులు మేము స్టే చేయాలనే మా కోరిక. అక్కడ వాతావరణం అంతా కూడా బాగుంటుంది, ఊటీలాగా ఉంటుంది, చూద్దాం తప్పనిసరిగా అని చెప్పి మా కోరికతో శృంగేరిలో దర్శనం అయిపోయిన తర్వాత ఉడిపి హోటల్ రూమ్స్ చూద్దామని చెప్పి చూస్తే ఒక్క హోటల్ రూమ్ కూడా ఖాళీ లేదు.
అంత జనం వచ్చారు.
ఎప్పటి వరకు? 31st వరకు ఖాళీ లేదు. ఇది 25th morning, sorry 24th night. ఇదంతా 24th night జరిగింది. సరే ఏం చేద్దాం, ముందు రాత్రి కార్లో అయితే పడుకుందాం. డ్రైవర్ ఉన్నాడు, నేను ఇంకో ఇద్దరు ఫ్రెండ్స్ కార్లో పడుకున్నాం. 25th morning phone, ఎక్కడికి వెళ్దాం ఎక్కడికి వెళ్దాము, ఆంధ్రప్రదేశ్కి వెళ్దాం పదండి, అన్నవరం ఏమైనా చూసొద్దాం అని అన్న. ఇక్కడ వాళ్ళు తెలంగాణ వాళ్ళే. అంటే అవి కూడా ఎప్పుడు కావాలంటే అప్పుడు చూసి మనకు దగ్గరగా ఉంటాయి కదా, ఇంకెక్కడికైనా వెళ్దాం అన్నారు. ఎక్కడికి వెళ్దాం చెప్పండి అని అన్న. చిదంబరం వెళ్దాం అన్నారు. సరే పదండి, మీ కోరిక ఎందుకు కానాలి, బాగుందిరా అని చెప్పి చిదంబరం తీసుకొని వెళ్ళిపోయాం. 25th evening మార్గశిర పౌర్ణమి అయింది ఆ రోజు. 26th ఆరుద్ర నక్షత్రం. చిదంబరం సాయంత్రం దర్శనం చేసుకున్నాం. రాత్రి దాదాపు 9:30 10 అయింది. అక్కడ కూడా ఒక్క రూమ్ దొరకలే మాకు. బయటకు వస్తుంటే ఓ పూజారి గారు కలిసి ఎక్కడి నుంచి వస్తున్నారు, నేను మామూలుగా పంచాయవన్నీ ఉంటాయి కాబట్టి చూసి పురోహితుడు అనేది గుర్తుపెట్టాడు. ఎక్కడి నుంచి వస్తున్నారు ఏంటి అని అన్నారు. అంటే ఇట్లా పలానా హైదరాబాద్ నుంచి వస్తున్నారు, ఇక్కడ రూమ్స్ లేవు, నా కాటేజ్ ఉంది, నేను రూమ్ ఇస్తాను తీసుకుని పడుకోండి అని అన్నాడు.
పడుకున్న తర్వాత రూమ్ ఇచ్చేసి పంపించేశాడు. వెళ్ళిన తర్వాత మళ్ళీ నెంబర్ తీసుకొని ఫోన్ చేశాడు 12 రాత్రి.
ఉమ్.
ప్రొద్దున్నే 3 గంటలకి రాండి, రేపు ఆరుద్ర నక్షత్రం ఉంది, ఆరుద్రోత్సవం జరుగుతుంది.
ఉమ్.
ప్రొద్దున్నే 5 గంటల తర్వాత ఉత్సవ విగ్రహాలు మొత్తం బయటికి వెళ్ళిపోతే చిదంబరంలో ఉండే ఒక గొప్ప ఇదేంటంటే నాన్న, మూల విరాట్ ఉండదు, పంచలోహ విగ్రహాలే మూల విరాట్, నటరాజస్వామి.
ఉమ్. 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 ఉమ్.
అందులో ఆకాశలింగం, పంచభూత లింగాలు ఆకాశలింగం ఒకటి. అది పొద్దున్నే 3 రాండి, మీకు దర్శనం ఇప్పిస్తాను అన్నారు. సరే బాగుంది, లేచాం, 3 అక్కడ ఉన్నాం.
ఉమ్. ఉమ్.
డైరెక్ట్ గర్భాలయంలోకి దర్శనానికి తీసుకుని వెళ్ళిపోయాడు.
అబ్బా. ఉమ్.
26వ తారీఖు పొద్దున్నే డైరెక్ట్ లోపలికి తీసుకెళ్ళిపోయాడు దర్శనానికి.
ఉమ్. ఉమ్.
తీసుకెళ్ళిపోతే అబ్బా అనుకున్న ఆరుద్రోత్సవం, ఆరుద్ర నక్షత్రం రోజున మార్గశిర మాసంలో స్వామివారి దర్శనం జరిగిందిరా చాలరా అనుకున్నాం.
ఉమ్.
అయిపోయిన తర్వాత 26వ తారీఖు పౌర్ణమి రోజున ఆరుద్ర నక్షత్రం వచ్చింది. ఆ రోజు 25వ తారీఖు పౌర్ణమి ఉంది, 26వ తారీఖు కూడా పౌర్ణమి ఉంది.
ఉమ్. ఉమ్.
నేను మా వాళ్ళతో ముందు దాదాపు 2 నెలల ముందు చెప్పింది ఏంటి, 26వ తారీఖు గిరి ప్రదక్షిణ చేద్దాం అరుణాచలం అని చెప్పి చెప్పాను నేను.
ఉమ్.
మా వాళ్ళు వద్దన్నారు, రూట్ మొత్తం మారిపోయింది.
ఉమ్.
సరే ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్దాం, మధ్యాహ్నం వరకు ఉండండి, రథోత్సవం ఉంటుంది, రథోత్సవం చూసిన తర్వాత వెళ్ళండి అని అన్నారు. అక్కడ అమ్మవారిని మొత్తం రథం మొత్తం గట్టిగా పట్టుకొని మేము లాగాం, తల తాడు పట్టుకొని అన్ని భోజనాలన్నీ అయిపోయినాయి.
ఉమ్.
అయిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్దాం అంటే మహాబలిపురం వెళ్దాం అన్నారు. పదండి మీ ఇష్టం. ఇంకా అప్పుడు నా ఇష్టం కాదు అది, అంటే వాళ్ళకి సెలవులు దొరక దొరక దొరికినాయి కంటిన్యూస్గా, ఇక వాళ్ళ ఇష్టాన్ని ప్రకారంగా వెళ్ళాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
సరే అని చెప్పి చిదంబరం వెళ్దామని చెప్పి అందరం భోజనం చేసి కారెక్కేసాం. డ్రైవర్ డ్రైవ్ చేస్తున్నాడు, ముగ్గురం పడుకొని ఉన్నాం.
ఉమ్.
సార్ రాంగ్ రూట్కి వచ్చాం సార్ అని అన్నాడు.
ఉమ్.
1 గంటన్నర 2 గంటలకి ఎక్కడికి వచ్చామని చెప్పి కళ్ళు తెరుచుకొని చూస్తే తిరువన్నామలై ఎంట్రన్స్,
<laughs>
అరుణాచలం.
అరుణాచలం.
4:30 గంటలకి. చదువుతుంటే గూస్ బంప్స్ వస్తున్నాయి నన్ను ఇప్పుడు కూడా.
ఆ భగవంతుడు లేలా.
నిజంగా 4:30 గంటలకి అరుణాచలంలో అడుగు పెట్టేశాం.
ఉమ్. ఎలా సాధ్యం గురుగారు అది?
నిజంగా మా వాళ్ళకి అంటే అది తట్టుకోలేకపోయారు ఆనందం. నీతో మేము ప్రయాణం చేయడం ఒక అదృష్టంగా భావిస్తున్నాం, దీనికంటే మనం కోరుకున్న చోటికి మనం వెళ్ళటం వేరు, భగవంతుడు మనల్ని పిలిపించుకోవటం వేరు. నిజంగా మనం కర్ణాటకలో మొత్తం విహరిద్దాం చూద్దామని చెప్పి అనుకున్న మనం ఆరుద్రోత్సవం రోజున చిదంబరంలో ఉన్నాము. మళ్ళీ పౌర్ణమి ఘడియల్లోనే మరలా మనం అరుణాచలంలో చేరుకున్నాము. ఇది నీ సంకల్పం కాదు, జరగని పని.
ఎంత ప్లాన్ చేసుకున్నా కూడా అవదు, జరగని పని.
నీ సంకల్పం కాదు, నీ సంకల్పాన్ని భగవంతుడు విన్నాడు కాబట్టి ఇక్కడికి తీసుకొచ్చాడు అని చెప్పి పౌర్ణమి రోజున రూమ్ దొరకడం అంటే అరుణాచలంలో అస్సలు వీలు కాని పని.
ఉమ్.
అలాంటిది మేము నలుగురం ఎక్కడ తీసుకున్నా 4 బెడ్స్ ఉండే రూమ్ తీసుకుంటాం.
ఉమ్.
అదృష్టవశాత్తు 4 బెడ్స్ ఉన్న రూమ్ దొరికింది.
ఉమ్.
ఒక్కడే ఒక్క రూమ్, ఎక్కడ నడుచుకుంటూ లోపలికి పోతూ ఉంటే ఒక రూమ్ దొరికింది.
ఉమ్. ఉమ్.
హాయిగా రూమ్ తీసుకున్నాం.
దాని వెంటనే స్నానాలు చేసాం.
ఉమ్.
పదండ్రా దేవుడు పిలుస్తున్నాడు అని చెప్పేసి గిరి ప్రదక్షిణ చేయించా. రాత్రి 11:30 అయింది.
ఉమ్.
ఆ మరుసటి రోజు పొద్దున్నే మళ్ళీ దర్శనం చేసుకుందాం స్వామివారిని అని చెప్పి నిల్చున్నాను నాన్న.
ఉమ్.
నిల్చుంటే దాదాపుగా 12 లక్షల మంది గిరి ప్రదక్షిణకు వచ్చింది ఆ రోజు, మార్గశిర పౌర్ణమి రోజున.
ఉమ్. ఉమ్.
మరుసటి రోజున కనీసం ఒక 4-5 లక్షల మంది భక్తులు ఉన్నారు దర్శనానికి. దర్శనం కాదు మనకి, ఇన్ని లక్షల మందిలో మనం వల్ల కాదు.
ఉమ్.
మనకి తమిళనాడులో ఇన్ఫ్లుయెన్స్ అంటే మన రాష్ట్రం అయితే మనం ఏమైనా మాట్లాడతాం, ఎవరితోన్నా చెప్పించగలుగుతాం.
అవును.
తమిళనాడు మనకు కష్టం, వద్దు, మనం బయట నుంచి దర్శనం చేసుకుని వెళ్దాము అని చెప్పి జస్ట్ లోపలికి ఆ గేట్ లోపలికి ఎంటర్ అయ్యాం.
ఉమ్. ఉమ్.
ఎంటర్ అయ్యి వెనక్కి వస్తున్నాం.
ఉమ్.
ఒక ఆయన వచ్చి గురుగారు గురుగారు ఒక ఫోటో అన్నాడు.
ఉమ్.
నాకు అర్థం కాల, నేను తెలుసా నాయన మీకు అన్నాను.
ఉమ్. ఉమ్.
తెలుసు గురుగారు, మీరు యూట్యూబ్లో వస్తుంటారు, మీ వీడియోస్ నేను చాలా చూస్తుంటాను అని.
ఉమ్. ఉమ్.
తూర్పుగోదావరి జిల్లా నుంచి ఒక బస్సులో 36 మంది వచ్చారట. వీళ్ళందరూ గ్రూపు, వాళ్ళందరూ ఉన్నారు.
ఉమ్.
వాళ్ళందరినీ పిలిచి ఏ గురుగారు వచ్చారు గురుగారు వచ్చారు రాండి అని చెప్పి కూర్చోబెట్టి మాట్లాడుతున్నారు.
ఉమ్.
అందులో నుంచి లోపల నుంచి ఒక అధికారి బయటకు వచ్చాడు ఊళ్ళోంచి, ఏంటి గొడవ చేస్తున్నారు అది ఇదని వాళ్ళ తమిళ భాషలో ఏదో మాట్లాడుతుంటే ఇతను వెళ్ళి వీడియోస్ చూపించాడు. ఈయన గురువు గారు మాకు చాలా బాగా చెప్తుంటారు అది ఇది అని చెప్పి.
ఉమ్.
అవునా, అయిందా దర్శనం అయిందా అన్నాడు.
ఉమ్. ఉమ్.
కాలేదు అని చెప్పాం.
ఉమ్.
రాండి అని చెప్పి చేయి పట్టుకొని లోపలికి తీసుకెళ్ళి 10 నిమిషాలు దర్శనం అయిపోయింది నాన్న.
అబ్బా, ఎంత అదృష్టవంతులు గురుగారు జల్దీ.
10 నిమిషాలు దర్శనం అయిపోయిన తర్వాత అదృష్టం ఇంకోటి ఏంటంటే అక్కడ ఉన్న స్వామివారి శేషవస్త్రం పంచె కడతారు స్వామివారికి, ఆ శేషవస్త్రం నా మీద కప్పారు.
ఉమ్. అబ్బబ్బా.
ఇంకా అంతకుమించి అదృష్టం ఏముంటుంది మనకి? అన్ని లక్షల మందిలో 10 నిమిషాలు దర్శనం జరిగింది అంటే నిజంగా అది పరమేశ్వరుడి సంకల్పం.
ఉమ్. అది ఆ తిథుల్లో మళ్ళీ ఆ రోజుల్లో.
ఆ రోజుల్లో అంతమంది రద్దీలో అప్పుడు అనిపించింది, ఆరుద్రోత్సవం రోజున అంటే ఆరుద్ర నక్షత్రం ఉన్న సమయంలో పౌర్ణమి ఘడియల్లో చిదంబరం ఆకాశలింగం, అరుణాచలం అగ్నిలింగం ఇవన్నీ దర్శనం చేసుకున్నాం.
అవును. ఉమ్.
ఒక్కసారి వాయులింగానికి కూడా వెళ్దాం శ్రీకాళహస్తికి అని చెప్పి శ్రీకాళహస్తికి తీసుకెళ్ళా.
<laughs> ఉమ్.
అక్కడ తెలిసిన వ్యక్తి కనపడ్డాడు.
ఉమ్.
అక్కడ ఒక వేదం పారాయణ చేస్తూ ఉంటాడు. అతను అక్కడ పనిచేస్తాడన్న సంగతి కూడా నాకు తెలియదు.
ఉమ్.
చూడగానే అన్నయ్య ఇంటికి మీరు ఇక్కడికి వచ్చారన్నాడు. అతను ఎవరు అంటే మా గుళ్ళో ప్రసాదాలు తయారు చేసే వంట చేసే ఆయన కొడుకు.
ఉమ్. ఉమ్.
వాళ్ళ అబ్బాయి అక్కడ శ్రీకాళహస్తిలో ఉంటాడని తెలుసు కానీ అక్కడ గుళ్ళు వేదపారాయణ చేస్తారన్న సంగతి కూడా నాకు తెలియదు.
ఉమ్.
లేదు నాన్న ఇట్లా దర్శనానికి వచ్చాము అన్న. రాండి అన్నయ్య అని చెప్పి అక్కడ అదృష్టం ఇంకోటి కూడా ఏంటంటే నాన్న, శ్రీకాళహస్తిలో ఉండేటువంటి ఒక లక్షణం ఏంటంటే భారద్వాజ గోత్రీకులను మాత్రమే గర్భాలయ ప్రవేశం చేయిస్తారట.
హుహు.
బ్రాహ్మణులు భరద్వాజ గోత్రం అని ఉంటుంది.
హ్మ్.
ఈ గోత్రం ఉన్న వాళ్ళని మాత్రమే గర్భాలయ ప్రవేశం. ఆ గోత్రం ఉన్న వాళ్ళే అక్కడ వంశపరంపరగా అర్చకత్వం కూడా చేస్తూ ఉంటారు.
ఓకే.
అదృష్టవశాత్తు నాది భారద్వాజ గోత్రం అది.
ఓహ్! హ్మ్.
అన్నయ్య ఇది మీ గుడి, మీ గోత్రమే ఇది, రాండి అని చెప్పి తీసుకుని వెళ్ళి, అంటే శివుడు ఒక 10 అడుగుల దూరంలో, 10 అడుగులు కూడా లేదు, గర్భాలయం ముందుండేటువంటి గడప దగ్గర నుంచోబెట్టి స్వామివారికి పంచామృతాభిషేకం చేసి చక్కగా హారతిచ్చి ఇది చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాన్న అమ్మవారిని కూడా దర్శనం చేసుకుంటామంటే నాకు అమ్మవారు జ్ఞానప్రసూనాంబ చాలా ఇష్టం అమ్మ అక్కడ. అంటే మనకు కావాల్సిందే జ్ఞానం.
ఎంత చదువుకున్నా అమ్మ, ఎంత చదువుకున్నా చదువుకోవాలి నాన్న.
మీకు కూడానా గురుగారు?
నిత్య విద్యార్థి ఎప్పుడు గురుస్థానంలో ఉంటాడు. నేనే గురువు అనేటువంటి విర్రవీగేవాడు విద్యార్థి కంటే హీనంగా ఉంటాడు.
నిజమే,
నా దృష్టిలో అదే. నాకు అన్నీ తెలుసు అనుకుంటే వాడు హీనమే.
అంతే.
నాకేం తెలియదు, ఇంకా తెలుసుకోవాల్సింది చాలా ఉంది, తెలుసుకోవాలనే ప్రయత్నం చేసేవాడు ఎప్పుడు గురుస్థానంలో ఉంటాడని నా అభిప్రాయం. నేను గురుస్థానంలో ఉండాలని కాదు, నేర్చుకోవాలనేటువంటి ఒక తపన ఉంటుంది నాకు. నేను చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పిన అమ్మవారి గురించి ఎక్కువగా వింటూ ఉంటాను. జ్ఞానప్రసూనామ్మ గురించి. అమ్మవారికి నాగాభరణాన్ని వడ్డాణంగా పెడతారు అక్కడ శ్రీకాళహస్తిలో. ఆ వడ్డాణం చూడాలి అనేది నా కోరిక. మేము పోయిన రోజున ఒకే ఒక్క దండ మొత్తం శారీ కట్టేశారు, వడ్డాణం పెట్టారు. చక్కగా హారతిచ్చే హారతి వెలుగులో ఆ వడ్డాణాన్ని చూపించారు. అనుకున్న జన్మధన్యమైంది. ఆరుద్ర నక్షత్రం రోజున 3 శివాలయాలు, 3 క్షేత్రాలు, అందులో పంచభూత లింగాల్లో 3 లింగాలు పూర్తయిపోయినాయి. అంటే అది కేవలం పరమేశ్వరుడి అనుగ్రహం. నిజంగా మనం గోకర్ణ దర్శనం కూడా అదే చెప్తాను నేను, పరమేశ్వరుడు మనల్ని కోరుకొని మనకి వరం ఇస్తే కలగందంటూ ఏమీ ఉండదు.
అవును గురుగారు,
నిజంగా ఆయన దయ ఉంటే అన్నీ ఉన్నట్టే, ఆయన దయ లేకపోతే ఎన్ని ఉన్నా ఏమీ లేనట్టే అనేదే.
ఉండదు, నిజమే. కానీ అదృష్టం కొంతమందికే ఉంటుంది గురుగారు, మీలాగా.
లేదు నాన్న, నాలాగా కాదు, నాలాంటి వాడు కొంతమంది ఉన్నారు.
నిజంగా మీరు చాలా అదృష్టవంతులు ఇలాంటి విషయాల్లో మాత్రము.
నిజంగా నాకు ఈ 2 క్షేత్రాలు మాత్రం నాన్న, అరుణాచలం అనుకోకుండా, చిదంబరం అనుకోకుండా, ఓకే శ్రీకాళహస్తి నేను అనుకోని వెళ్ళాను కాబట్టి వెళ్ళినాను.
అవును.
అది కూడా భగవంతుడి సంకల్పమే కదా. అక్కడ ఆ పిల్లవాడు కనపడటం, అంతమంది రద్దీలో జనం ఉన్న రద్దీలో తొందరగా లోపల తీసుకుని దర్శనం చేసేసుకుని రావటం, మా ప్రత్యేకమైన దర్శనం.
అవును అవును. మళ్ళీ మామూలు దర్శనం అంత దగ్గర నుంచి ప్రత్యేకంగా.
అంత అనుగ్రహం భగవంతుడికి మన మీద కలగాలి అంటే ఆరుద్ర నక్షత్రం మార్గశిర మాసంలో ఎప్పుడైతే వస్తుందో ఆ ఒక్కరోజు శివభక్తులు వదులుకుంటే మూర్ఖులనే చెప్తా. శివ ఆరాధన చేయలేక చేయకుండా ఉంటే అది మూర్ఖత్వం అనే చెప్తా. అందులోనూ ఈసారి మనకి సోమవారం కలిసి వచ్చింది.
అవును
పరమేశ్వరుడికి ప్రీతికరమైనటువంటి వారం హిందువారం, అందులో ఆరుద్ర నక్షత్రం, మార్గశిర మాసం.
అవును. మార్గశిర మాసం.
అస్సలు నిజంగా చెప్తున్నాను, ఏ కష్టం ఉన్నా సరే ఆ ఒక్క రోజు పరమేశ్వరుని దర్శనం చేసుకోవటము, మీకు కనపడ్డ శివలింగం మీద ఎక్కడ రాయి కనపడితే అక్కడ ఆయనే శివలింగం అనుకొని హరహర అని ఓ చెంబు నీళ్ళు పోయండి, కొద్దిగా భస్మం పెట్టండి, ఒక మారేడు దళం పెట్టండి, ఇంత పంచదార నివేదన పెట్టి స్వామివారిని వేడుకోండి, మరలా కష్టం అనేటువంటిది లేకుండా చేస్తాడు తప్పనిసరిగా. అలాంటి అంత పవిత్రమైనటువంటి రోజు ఆరుద్ర నక్షత్రం మార్గశిర మాసంలో ఆరుద్రోత్సవం రోజు సోమవారం కలిసి రావడం అనేది విశేషం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దయచేసి మీకు దగ్గరలో ఉండే శివాలయానికి వెళ్ళండి, లేదు క్షేత్రాల్లో ఉన్నా సరే ఏ క్షేత్రంలో ఉన్నా ఈశ్వరుడు లింగ రూపంలోనే దర్శనమిస్తాడు కాబట్టి ఏ రాయి అయినా సరే లింగమే, దాంట్లో అనుమానమే లేదు, శివలింగమే. కాబట్టి శివలింగంగా భావించండి తప్పనిసరిగా.
శ్రీశైలం కావచ్చు, ఏ క్షేత్రంలో ఉన్నా మనకి ఎక్కడ మనకి అందుబాటులో లేనటువంటి స్థానాల్లో ఉన్నా సరే చిన్న రాయి తెచ్చుకోండి, ఇంట్లో పెట్టుకోండి, శుభ్రంగా కడిగి స్వామివారికి, స్వామివారే అనుకోండి, చక్కగా నీళ్లు పోయండి, విభూది పెట్టండి, మారేడు దళం సమర్పించండి. నిజంగా ముక్కోటి శివ ముక్కోటి అని చెప్తున్నాం. రాబోయేటువంటి జన్మల్లో కావలసినటువంటి పుణ్యం, పూర్వజన్మల్లో మనం చేసినటువంటి పాపం హరించడం, 3 కోట్ల సార్లు శివుడికి అభిషేకం చేస్తే ఇక అది సామాన్యమైనటువంటి విషయం కాదు.
అవును అవును.
కాబట్టి తప్పనిసరిగా ఇలాంటి పరిస్థితి కలుగుతుంది, మంచి సద్గతి కలుగుతుంది, అనుకున్న సంకల్పం నెరవేరుతుంది. ఆ రోజున తప్పనిసరిగా శివుని మాత్రం అస్సలు మిస్ అవ్వకండి, ఆరాధన చేయండి.
ఉపవాసం ఏమైనా ఉండాలి గురుగారు?
ఉంటే మంచిది నాన్న. ఉదయంతా ఉపవాసం ఉండి, అంటే ఉపవాసం కొంతమంది దీన్ని కూడా వక్రీకరిస్తున్నారు. ఉపవాసం అంటే తినకుండా ఉంటే ఉపవాసమా, తింటే తినొచ్చు అని చెప్తున్నారు. అంటే నిజంగానే ఆరోగ్యం పాడైపోతే ఎవరు తెచ్చిస్తారు చెప్పండి? అవునా?
అవును.
ఉపవాసం ఉండమని మనం చెబుతున్నాం, ఉండగలిగితే. ఉండలేని వాళ్ళను కూడా ఉండండి ఉండండి అని చెప్పి బలవంతా ఉపవాసం చేయిస్తే వాళ్ళ ఆరోగ్యం పాడైపోతే ఎవరు కారకమవుతున్నారు? అది కూడా మన అజ్ఞానమే అవుతుంది అది.
అవును.
అవునా? అవకాశం ఉంటే విజ్ఞానాన్ని పంచాలి కానీ అజ్ఞానాన్ని పంచకూడదు. లేనిపోతే వాళ్ళ ఆరోగ్యంతో ఆటలాడుకోకూడదు. కాబట్టి దయచేసి ఉండగలిగిన వాళ్ళు ఉపవాసం చేయండి. మరలా ప్రదోషకాలంలో మరలా శివార్చన చేయండి. ఒకటే నాన్న, మనకి శివుడికి ఇష్టమైనటువంటి నామాలు ఉంటాయి. నిధనపత ఏ నమః, నిధనపదాంతికాయ నమః, ఊర్ధ్వాయ నమః, ఊర్ధ్వలింగాయ నమః, ఇలాంటి నామాలు ఉన్నాయి. ఈ నామాలు వినండి. లేదు వింటూ శివుడికి ఏదైనా మారేడు పత్రము, లేదంటే పుష్పము, పత్రము, తోయము, ఫలము ఏదో ఒకటి సమర్పించండి. తప్పనిసరిగా శివుడు అంటేనే బోళా శంకరుడు. జే బోలో శంకర భగవాన్ కాదు, జే బోళా శంకర భగవాన్ కానీ చాలాసార్లు చెబుతూ ఉంటా.
<laughs> అవును.
ఆయన బోళా శంకరుడు కాబట్టి ఆయనకి ఒక చెంబుడు నీళ్లు నెత్తిన పోసి హర హర మహాదేవ అంటే చాలు, పదరా నేను నీతో ఉన్నానని చెప్తాడు, గ్యారంటీ. ఆయన అనుగ్రహం పొందండి. ఆరుద్ర నక్షత్రం సోమవారం ఈ మార్గశిర మాసంలో 16వ తారీఖు డిసెంబర్.
ఎంత అద్భుతంగా చెప్పారు గురుగారు. నిజంగా మీ దర్శనం నిజంగా ఎన్ని జన్మల అదృష్టమో, నిజంగా అదృష్టవంతులు గురుగారు. నేను నిజంగా మీ దగ్గర పాజిటివ్నెస్ కూడా చాలా ఉంటుంది గురుగారు.
భగవంతుడు
చాలా లక్కీ అయిపోతాం మీ దగ్గరకు వస్తే. నేనే చెప్తున్నాను ఆ మాట.
మా అమ్మగారు మా నాన్నగారు నాన్న వాడికి నెగిటివ్ థింకింగ్ ఉండదు, ఎవ్వరి గురించి నెగిటివ్గా ఆలోచించేవాడు కాదు.
నిజంగా అస్సలు
అదే ఆలోచన నాలో కూడా వచ్చింది, పాజిటివ్ అంతే.
వచ్చింది.
నువ్వు పాజిటివ్గా ఆలోచించు, పాజిటివ్గానే జరుగుతుంది.
అవును.
దేన్ని నెగిటివ్గా ఆలోచిస్తావు, నెగిటివ్గానే జరుగుతుంది. థింక్ పాజిటివ్ అంతే, ఒకటే మాట. మా అమ్మ నాకు నేర్పించింది అదే. మా ఫాదర్ అంతకంటే ఇంకా పాజిటివ్ ఆయన.
అవునా?
ఎప్పుడైనా మా అమ్మగారైనా కొద్దిగా అనుమానపడతారేమో కానీ మా నాన్నగారు అస్సలు నెగిటివ్ అనే మాటే ఉండదు. నాన్న ఈ పని చేయాలి చేసేయి అనే స్థితిలో. అలా మా నాన్నగారు చనిపోయి 36 ఏళ్ళైంది. ఇప్పటికీ మా ఊరు వెళ్తే నా పేరు sudheer sharma కాదు, ఫలానా శివయ్య గారి అబ్బాయి అంతే. నా పేరు కూడా పూర్తిగా తెలియదు. శివయ్య గారి అబ్బాయి అంటే శివయ్య గారి అబ్బాయి అంతే. అంటే ఎంత పాజిటివ్ ఉంటే ఇప్పటికి 36 ఏళ్ల క్రితం సర్వసాధారణమైనటువంటి ఒక కుటుంబంలో, ఒక పురోహిత కుటుంబంలో పుట్టిన వ్యక్తి 36 ఏళ్ళు అయ్యి చనిపోయినా కూడాను అంత పేరు ప్రఖ్యాతులతో ఇంకా ఉన్నారు అంటే ఇప్పటికి.
అవును అవును అవును, సాధ్యం కాదు.
అంటే మా ఫాదర్ సాంస్క్రిట్ అమ్మ బాగా చదువుకున్నారు, ఆయన పద్యాలు ఇట్లాంటివన్నీ కూడా నేర్పించేవాళ్ళు. ఇప్పటికీ నేను గర్వంగా చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే మా మండలంలో, సత్తెనపల్లి మండలంలో ఎక్కడ ఈ చెక్క భజన అని చెప్పి చేస్తూ ఉంటారు కొంతమంది, భజన కానీ లేదంటే ఏదైనా నాటకాలు వేసినా కూడా ఇప్పటికీ మా నాన్నగారికి జై కొట్టి ప్రారంభిస్తారని చెప్పి ఇటీవల కాలంలో కూడా నేను విన్నా.
36 సంవత్సరాల తర్వాత కూడా
తర్వాత కూడా బ్రతికున్నప్పుడు ఓకే ఎవరైనా కూడా కొడతారు జనాలు, అంతే.
ఆయన బ్రతికే ఉన్నారు, వినిపిస్తుంది కదా,
ఇప్పటికీ నాకు ఆ మాట చెప్తే చాలా ఆనందం వేస్తుంది.
మానసికంగా బ్రతికున్నారు శారీరక.
సో అలా బ్రతకాలనుకుంటా నేను కూడా మా నాన్నగారు లాగానే,
అదే పేరు కదా గురువుగారు, మీది కూడా అట్లానే వస్తుంది.
అంతే.
నిజంగా మీ దగ్గరకు వస్తే అదృష్టం కొంచెం అంటుకుంటుంది, నాకు అంటుకుంది ఆ శివుడిదే.
అయ్యో పరమేశ్వర దయ నాన్న, అలా ఏం కాదు. ఇప్పుడు ఒకటి చెప్తా, ఆ పాజిటివ్ నాకంటూ కూడా మీలో ఎక్కువ ఉంటుంది, అది ఖచ్చితంగా చెప్తాను నేను.
అయ్యో గురుగారు.
అంత పాజిటివ్గా ఉండడం అంటే సర్వసాధారణ, ప్రతి ఒక్కదాన్ని తేలిక తీసుకోలేం కదా నాన్న. కష్టాన్ని ఓ బాధని కూడా తేలిక తీసుకోలేం, కానీ వాటిని కూడా దిగమింగొచ్చు అనేటువంటి వాతావరణం మా తల్లిదండ్రులు నాకెంత బాగా నేర్పించారో మీ దగ్గర నుంచి ఇంకాస్త ఎక్కువ నేర్చుకోవచ్చు పక్కా, తప్పనిసరిగా.
నిజంగా అంటే మన ఇది రిలేషన్ కూడా శివుడి వల్లే గురువు. ఇప్పుడు కూడా చూసారు ఆ శివుడి టాపిక్, నిజంగా ఆ శివుడే మనల్ని కలిపారు.
అంతేనా? యా నిజంగా
నేను ఈ రిలేషన్ నాకు లైఫ్ లాంగ్ ఉండాలి, నా పిల్లలకి నా తరతరాలకి మీతో పాటు.
తప్పనిసరిగా నాన్న, మీరు ఎప్పుడు మా ఇంటి ఆడపడిచే ఎప్పుడు ఇలానే కలిసి ఉందాం అందరం తప్పనిసరిగా.
అంతే, కెమెరా ముందు.
అదే మధ్యలో ఎంతమంది వచ్చినా ఏమైనా మధ్యలో వచ్చిన వాళ్ళు మధ్యలో వెళ్ళిపోతారు, మనం మాత్రం అంతే, మనం మాత్రం ఇంతే ఉండిపోతాం అంతే.
ఓకే గురుగారు నమస్తే. అసలు మధ్యాహ్నం మాటే లేదు, అసలు సంబంధమే లేదు. ఓకే గురుగారు, thank you, నమస్తే.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.